Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
పార్టీలో జనసేన అభిమానులు అలాగే పవర్ స్టార్ అభిమానులు ప్రతి ఒక్కరూ కలిసి పవర్ స్టార్ బర్త్డే సెలబ్రేషన్ గ్రాండ్గా ఘనంగా చేయాలని టూ డేస్ నుంచి అనుకొని ప్లాన్తోని అన్నగారికి ఫ్లెక్సీలు, కట్అవుట్లు, అదే హాస్పిటల్ పండ్లు పంపిణీ, టెంపుల్లో అభిషేకం, అలాగే పాలాభిషేకం, అలాగే కేక్ కటింగు అన్నీ అన్నగారి కోసం చేస్తున్నాము. ఇలాగే అన్న ముందుకు ఇంకా పెద్ద స్థాయిలో వెళ్ళాలని అన్నగారి ఆశయాలు పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లో నడుస్తామని, అలాగే తెలంగాణలో అన్నగారు పార్టీ పెడితే మేము గిట అన్నగారి ఎండగా సపోర్టుగా మేము గిట ఆయన అడుగులు అడుగు వేసుకుంటా పనిచేస్తామని అన్నగారికి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే నెక్స్ట్ ఆంధ్రలో మన నెక్స్ట్ భవిష్యత్ నెక్స్ట్ కాబోయే సీఎం కావాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను.
సీఎం గా
కంపల్సరీ కావాలి. ఇదే మా అభిమానం తరఫున కోరుకుంటున్నాం.
తెలుపుతున్నాం.
ఉమ్మడి
గట్టిగా.
ఉమ్మడి నల్గొండ జిల్లా జనసేన పార్టీ ఆ, యువజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు పవన్ యువసేన అండ్ జనసేన ఆధ్వర్యంలో చిట్యాల మండలంలో కేక్ కట్ చేయడం జరిగింది. అన్న ఆశయాలకు మేము అనుకూలంగా నడుచుకుంటూ ముందున్న తరంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా మన పవన్ కళ్యాణ్ సార్ గారు అడుగుపెట్టి రాష్ట్రంలో అభివృద్ధి పనులు కొనసాగిస్తూ ఉంటాడని, అక్కడున్న అభివృద్ధి ఇక్కడ కూడా మన సేమ్ ఒకే విధంగా చేస్తాడని పవన్ అన్న ఆధ్వర్యంలో మేము ఇవాళ కేక్ కట్ చేయడం జరిగింది.
ఆంధ్ర ఉప ముఖ్యమంత్రి గారు గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
శ్రీకాంత్
చిట్యాల మండలం మేము పవన్ కళ్యాణ్ గారి వీరాభిమానులు మరియు జనసేన పార్టీ సభ్యులు, మండల అధ్యక్షులు అందరి తరఫునంగా గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన కార్యక్రమాన్ని విజయవంతం చేశాము. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మన తెలంగాణలో జనసేన పార్టీని ఆరంభించాలని మరియు మా అందరి యువత అన్నగారికి సపోర్ట్గా నిలబడి ముందుండి చిట్యాల నల్గొండ మా నల్గొండ జిల్లాలో అన్నగారికి మంచి మెజార్టీ కూడా మేము అందరూ ముందు సహకరిస్తామని గౌరవంగా సెలవు తీసుకుంటాము. జై పవర్ స్టార్, జై జనసేన, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
చిన్నవే చిన్నవేరి.
ఎవరైనా పోయిన వాళ్ళు ఉంటే పోయినా.
వాయిస్ ఏమనుకున్నా అయిపోయినాక
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
జై పవర్ స్టార్, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన.
వాడెవడు వీడెవడు, వాడెవడు వీడెవడు. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.